ఎవరు పడితే వాళ్ళు గిఫ్ట్ ఇస్తే తీసుకుంటావా సిగ్గులేదా మాకు ఏ గిఫ్ట్ అక్కర్లేదు

మీరు ఒప్పుకుంటే అర్థమైంది ఒకసారి మా ఆవిడ బ్యాక్ చూడు మామూలుగా ఉన్నది మీ బ్యాక్ లో ఉన్న మన ఫ్యామిలీ ఫోటో ఉన్న ఖాళీ సీట్ ను చూడమని చెప్తున్నా బాబు ఆ ఖాళీ సీట్ ను ఫుల్ఫిల్ చేస్తే అదిరిపోద్దు బాబు థ్యాంక్స్ అంకల్ థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ మై ప్లెజర్ అంకల్ ది ఓవర్ యాక్టింగ్ అంటే ఫ్యాక్టరీ కోసమేగా నాది నాది ఓవర్ యాక్టింగా yes మీ అందరికి అలా కనపడతానా నా కార్ కీస్ ఇచ్చేయండి ఎల్తనా అగేస్ బాబు అంత నేచురల్ గా పర్ఫార్మ్ చేస్తుంటే నీకు ఓవర్ రాక్షన్ అంటుందా జెలస్ బాబు ప్లస్ ఫీలింగ్ జెలస్ లీవ్ ఆర్ ఐస్ ఏ చోకే బాబు రౌండేస్ యాండీ మనకి బెంచ్ కారన్ ఉన్నట్టు కాలనీలో అందరికీ తెలియక్కలేదా అందుకే ఇంత రౌండేస్ రమ్మంటున్నాను ఏం బాబు నీకు ఓకేనా అంటే నాకు గా మీటింగ్ ఉన్న మళ్ళీ వస్తాను ఓకే బాబు కమిట యాండీ బాబు వచ్చేడు ఎవరు చంద్రబాబు మైండ్ మీ అమ్మాయిని కొంచెం బయట తీసుకెళ్దాం అనుకుంటున్నాను ఫుల్ నైట్ వన్ అవరా ఫుల్ నైట్ పబ్ లో లేకపోతే వన్ అవర్ డిన్నర్ చేసి వస్తారా నాకు క్లారిటీ కావాలి కదా

అది రాదు మాకు బెంజుబాబు దొరికాడు నీ ఏడు కావాలంటే అంబాసులు కానీ వెళ్ళి అంటే జట్లకి నీళ్ళు పోసుకోమ్మాజిబాబు వచ్చాడు బెంజుబాబు ఈసారి బరువుగా ఉన్నాయి హలో అనయా అన్ని చోట్ల వెతికాను కానీ దివ్య ఎక్కడ కనిపించలేదు అనయా ఎక్కడికెళ్ళింద్రో అంత ఈజీగా దొరికితే మజాయ్యే ముద్ర బెంగళూరు కాకపోతే చెన్నై చెన్నై కాకపోతే ముంబై అది ఎక్కడున్నా తాని వెనకాలే ఉండాలా

అంటే అంకుల్ నేను లేనప్పుడు మీకు అందుబాటులో ఉంటాడని పరిచయం అర్థం తీసుకొచ్చాను ఇసుకుడు గుడ్ బాక పేపర్ నుంచి కూడా వాడుకోవచ్చు అన్నమాట బాబు మీరు అర్జెంట్ గా నాన్ననే పిలిపించాలి అమ్మ నన్న రెండు రోజుల్లో పెళ్లికి మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు బాబు రియాక్ట్ అయ్యే అర్థం ఉంది

ఇక ఏమే అమ్మాయి అలగలేదు గిఫ్ట్స్ అడగలేదు ఏ అడిగను చూసుకున్నాం పాప ఇక ఆగు చూడు దగ్గర నేను ఫస్ట్ టైం చూడగానే ఇష్టపడ్డాను అప్పుడప్పుడు కనిపించే పిచ్చుకులు ఎప్పుడు కనిపించిన రామచిల్కల మీద నువ్వు ప్రేమ చూపిస్తుంటే నన్ను లవ్ చేస్తే ఇంకంత ప్రేమిస్తావు నాకు అర్థమైంది నీకోసం ఫ్యాక్టరీ ఏంటి నేను నన్ను ప్రతి ఎదవ అమ్మాయిని పడేయడానికి ఇదే చెప్తాడు నేను నమ్మను అన్ని సర్దుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపో నీకు విషయం తెలుసా నువ్వం తీసుకు పడిపోతే నాకు కిక్ ఉండదే నువ్వు పడేంత వరకు వెంట పడుతూనే ఉంటా ఎంతసేపు మొక్కల్ని పిల్లల్ని ప్రేమించడం కాదు కొంచెం మాల గురించి కూడా పట్టించుకోవచ్చుగా చిక్కుడు చెట్టు బాడీ పెరిగింది చింతకాయ పెరిగిలేదు సార్ ఫీల్ సార్ మేడం మ్యాటర్ ఏంటంటే ఈ మొక్కలు తుప్పలు నమ్ముకుని మీకు ఏమొస్తుంది మేడం మా హాయత్ పూలు కాయలు అదే ఈ ఫారెన్ మొక్కలు నమ్ముకుని అనుకోండి పిల్లకాయలు మీరు ఆగిల్ మీద కాన్సన్ట్రేట్ చేయచ్చు నేను ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తేనే నీ ఫ్యాక్టరీ మూతపడింది మళ్ళీ ఇంకోసారి కాన్సన్ట్రేట్ చేస్తే ఇద్దరిని నిర్భయ యాక్ట్ కింద బుక్ చేయిస్తా అయ్యో బాబోయ్ ఈ మధ్య హీరోలు కూడా పంచజాలోకి లేసేస్తున్నారా గెట్ లాస్ట్ లాస్ట్ ఏంటి నిర్భయ యాక్ట్ అంటే సార్ అసలే మన కట్టులు చెట్టాలు చాలా స్ట్రాంగ్ గా తయారయ్యి అక్కడితో ఉన్నప్పటికీ జింక పిల్ల దొరికినట్టు బల దొరికేవే నువ్వు ఒక పులి ఆ అమ్మ ఒక మరి జింకల్లెవరంట్రా ఆ నాకు చాలా పని ఉంది మర్యాదగా తెలుసా నా ఏంటో తెలుసా తన్నులు తినే ముందు ప్రతివాడు చెప్పే ఫస్ట్ డైలాగ్ ఇదేరా అయినా ఫోర్ గ్రౌండ్ లో నన్ను వదిలేసి బ్యాక్ గురించి మాట్లాడతామేంటా పిచ్చా కొడక అంత పోటీవా నిన్ను వేసేసిన తర్వాతే దాన్ని తీసుకెళ్తా వాడు శివారెడ్డి గారు తమ్ముడా ఏదో తెలుసు మరి వాడేవాడు అమ్మాయి ఫ్రెండ్ అంటే వద్దు వదిలే అని బతిమాల వీలకపోతే పోలీసులకి ఫోన్ కొడతాడు కానీ కరిసిద్ధ కొడుతున్న వీడిని చూస్తుంటే ఖచ్చితంగా దివ్యాన్ని ప్రేమించిన వాడే ఉంటాడు అది కాదు ఇంకేం మాట్లాడుకో సార్ ఫ్యాక్టరీ కోసం వచ్చే ఫ్యాక్షన్ కూడా లేండి సార్ పైగా అమ్మాయి వెనుక పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది నేను ఇండియా వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు దివ్య కోసం దివ్య చేత మన ఫ్యాక్టరీ మీద కేసు పెట్టించింది నేనే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడికి రప్పించింది నేనే తనని ఊరికి తీసుకెళ్లేలా చేసింది నేనే రేపు దానికి కాబోయే నేనే రామ ఏయ్ ఓ కాడ పిల్లని జాగర్తగా చూస్కోలేకపోయావు ను యమ్మ గాడివిరా రై కడుపుతో ఉన్న పెళ్ళాని పుట్టింట్లో దิกబెట్టే వడే కానీ మీలా నట్టింట్లోంచి గెట్టేసేవాడు కాదు రై నా ఆపండి నాన్నా ఆపండి నేను వెళ్ళిపోయింది ఇంకోసారి మీరు గొడవ పడితే నేను పారిపోను చచ్చిపోతాను అర్థం